నమస్తే, జై శ్రీరామ్ సార్. ఈరోజు మా చిన్న పాప పుట్టినరోజు ఉంటే శ్రీ లక్ష్మీనరసింహ దేవస్థానం ధరంపూరికి రావడం జరిగింది సార్. ఇది దక్షిణ కాశీగా పిలువబడుతుంది ఈ క్షేత్రం. ఇందులో శ్రీ రామ రామలింగేశ్వర దేవస్థానం అని ఫస్ట్ టైం సార్. మేము ఇప్పటివరకు ఒక చాలాసార్లు వచ్చినాం కానీ ఈ టెంపుల్లోకి ఎప్పుడు రాలేదు. పెద్ద టెంపుల్ ఎట్లా ఉందో అట్లనే ఉంటుంది, కానీ ఇక్కడ ఏంటిదంటే లింగరూపుడై ఉంటాడు స్వామి. శివాలయమే సార్ ఇది. చాలా పాత, ఓల్డ్ అంటే ఓల్డ్ టెంపుల్ ఇది. ఈ కట్టడం కానీ మన పెద్ద టెంపుల్ కంటే కూడా దీని వాతావరణం కానీ దీన్ని పురాతనమైనది కాబట్టి చాలా కట్టడం కూడా ప్ర పవిత్రతతో ఉన్నది. ప్రతి స్తంభాలు కానీ అవి కానీ టోటల్ పెద్దగా అంటే పెద్దగా ఉన్నాయి. ఈ టెంపుల్ కూడా మీకు చూపెట్టే అది చేస్తున్నా సార్. ధరంపూర్ ఎవరన్నా వస్తే మాత్రం ఈ టెంపుల్ కూడా విజిట్ చేయండి సార్. బాగా అంటే బాగా పురాతనమైన టెంపుల్ అంటే ఇది. ఇందులో ఒకటి గోల్డెన్ గణపతి కూడా ఉన్నారు. కంప్లీట్ గోల్డ్ రూపమై ఉన్నాడు గణపతి. అది కూడా మీకు వీడియోలో చూపిస్తా చూడండి. ఈ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్లలో ఇదొకటి చాలా ఫేమస్ అయిన టెంపుల్ సార్ ఇది. బాగా అంటే బాగా పాతదంటే పాతదైన కట్టడం. ఇది కూడా మీకు గణపతి గణపతి కూడా చూపిస్తున్నా చూడండి. దీని కట్టడాలన్నీ కూడా రాతితోటే కట్టబడి ఉన్నాయి సార్. అప్పుడు టోటల్ అంటే టోటల్ రాతితోటే కట్టబడి ఉన్న టెంపుల్ ఇది. Thank you. ఖచ్చితంగా విజిట్ అయితే చేయండి సార్. ధరంపూర్ ఎవరు వచ్చినా ఈ టెంపుల్ని అయితే మిస్ చేయకండి. చాలా పవిత్రతతో కూడుకున్న టెంపుల్ అంట శివాలయం.
పదకొండవ శతకం
పదకొండవ శతాబ్దం అంట సార్
కార్తీక శుద్ధ సోమవారం సప్తమి రోజు ప్రతిష్ఠ.
అక్కడ.
కార్తీక శుద్ధ సప్తమి సోమవారం రోజు పదకొండు వందల చిల్లర మీద ఈ యొక్క దేవాలయ ఫస్ట్ శివాలయం మనదే.
ఓకే ఓకే
ఆ ఉన్న మసీదు దేవస్థానం పాత పురాతన మందిరము జమాన్లో వృత్తి పరిపాలన కాలంలో వాళ్ళు ఆక్రమించుకున్నారు.
ఓకే ఓకే
మనకి దేవుని యొక్క సేవబిడ్డలు అక్కడ వాళ్ళ యొక్క పోతే వాళ్ళ బిడ్డలు కార్యక్రమం ప్రాసెస్ చాలా పురాతన బాగా శాస్త్రం బాగున్నది.
okay okay right right okay okay.
నందుడు ఉక్కు స్తంభం ఉన్నది, ఏకశిల ఏకశిల చాలా లోపల దక్షిణముఖ
ఇగో ఈ ఉక్కు స్తంభం అంటారండి సార్ ఇది. ఈ ఏకశిల గజస్తంభం ఉంది. ఇది చాలా అంటే చాలా పవిత్రతతో కూడుకున్నదంట ఇది.
దక్షిణముఖ ఆంజనేయుడు ప్రపంచం ఎక్కడ విధంగా రాయి చెట్టు
ఈ ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా దక్షిణ ముఖం ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందంట.
టెంపుల్ హే రమ్య.
ఈ హేరంబ టెంపుల్ సార్, ఇది గణపతి టెంపుల్ ఉన్నది.
కేవలం స్వామి
నేను చాలా రోజు చాలా టెంపుల్ చూసినాం సార్, కానీ గణపతి ఇంత పెద్దగా కనబడడం అయితే మేము ఫస్ట్ టైం చూస్తున్నాం. చాలా అంటే చాలా పెద్ద టెంపుల్, అంటే పెద్ద విగ్రహం ఉంది. పెద్దగా అంటే పెద్దగా ఉంది సార్. జగి ధరంపూర్ వచ్చే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి సార్. టెంపుల్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. వేముల వల్ల కదా, అక్కడ కూడా ఒక శివాలయం ఉంటుంది. ఆ టెంపుల్కి చాలామంది వెళ్ళారు, కానీ ఖచ్చితంగా అయితే విజిట్ చేయండి సార్ ధరంపూర్ ఎవరు వచ్చినా. Thank you sir.